నమస్తే, welcome to VEGHA 9 NEWS. అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ విశాఖ జిల్లా సమితి ఆధ్వర్యంలో ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం 10 మెడికల్ కళాశాలలను పీపీపీ విధానంలో కొనసాగిస్తామని తీసుకున్న నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ విశాఖ గాంధీ విగ్రహం వద్ద భిక్షాటన చేస్తూ వినూత్నంగా నిరసన చేపట్టారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందెల నాసర్జీ హాజరయ్యారు. ఈ సందర్భంగా అఖిల భారత విద్యార్థి సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందెల నాసర్జీ మాట్లాడుతూ రాష్ట్ర మంత్రి కేబినెట్ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న 10 మెడికల్ కళాశాలలను పీపీపీ విధానం నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, పీపీపీ విధానం వైద్య కళాశాలలో అమలు చేయడం వలన కొన్ని వందల మంది మెరిట్ విద్యార్థులకు ఎంబీబీఎస్ విద్య దూరమవుతుందన్నారు.
కార్యదర్శి ఈరోజు రాష్ట్ర అసెంబ్లీ సమావేశాల్లో నెలకొన్న విద్యారంగ సమస్య చర్చించాలని చెప్పని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేపడతా ఉన్నాము.
మెడికల్ కళాశాల కట్టాము అని చెప్పేసి ఆర్భటాలు చెప్తా ఉంది. కేవలం 5%, 5% మాత్రమే నిధులు కేటాయించారని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు నారా ప్రభుత్వం ముఖ్యమంత్రి ఖండిస్తా ఉన్నాం.
ప్రధానంగా నారా లోకేష్ గారు అధికారం రాకముందు అనేక హామీలు ఇచ్చి విద్యార్థులు అధికారంలోకి వచ్చారు.
వాళ్ళు 5% నిధులు కేటాయించినప్పటికీ 15 కళాశాలకు నిర్మాణానికి పూనుకున్నారు.
ఈరోజు పూర్తి స్థాయిలో ఒకరంటే ఒక్క హామీ కూడా నెరవేర్చడం లేదు.
5 కళాశాలలు, అందులో 5 కళాశాలలు అడ్మిషన్ ప్రారంభించి పేద విద్యార్థులకి ఎంబీబీఎస్ ప్రారంభమైన విధంగా వాళ్ళు ప్రయత్నాలు చేశారు.
యూనివర్సిటీలు మొత్తం మూలపడిపోయి ఉన్నాయి. వైస్ ఛాన్సలర్స్ లేరు, ప్రొఫెసర్లు లేరు, డిపార్ట్మెంట్ క్లోజ్ అయిపోతా ఉన్నాయి.
కానీ మీరు 1% నిధులు కూడా కేటాయించుకోకుండా 10 మెడికల్ కళాశాలలు ప్రైవేట్ పరం చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయలేదు. జీవో నెంబర్ 70 రద్దు ఊసేలేదు.
చేతనైతే మీరే అదే 5% నిధులు కేటాయించి 5 కళాశాలలు అడ్మిషన్ ప్రారంభమయ్యే విధంగా చొరవ తీసుకోవాలి తప్ప పూర్తి స్థాయిలో 10 మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడం 30 సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రభుత్వ అండర్లో కొనసాగుతుందని చెప్పేసి తల్లిదండ్రులు విద్యార్థులు మభ్యపెట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
ఈరోజు ఏఐఎస్ఎఫ్గా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. అయ్యా నారా లోకేష్ గారు, మీరు విద్యాశాఖ మంత్రిగా చేపట్టడంలో వైఫల్యం చెందారు. దయచేసి మీకు మంచి సూచన, ఒక విలువైన సూచన ఏఐఎస్ఎఫ్గా ఇస్తా ఉన్నాం. మీరు విద్యాశాఖ మంత్రిగా రాజీనామా చేసి మీ తండ్రి పెట్టినటువంటి హెరిటేజ్ కంపెనీలో పాలు పెరుగు అమ్ముకోమని చెప్పని ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తా ఉన్నాం.
తక్షణమే 10 మెడికల్ కళాశాలలో ప్రైవేట్ పరమైన ఆలోచన విరమించుకోవాలి. అలా పెండింగ్లో ఉన్నటువంటి 6,400 కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలి.
ఈరోజు రాష్ట్రంలో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులు మొత్తం రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు.
ప్రైవేట్ పీజీ విద్యార్థుల శాపంగా మారిన జీవో నెంబర్ రద్దు చేయాలి. అలాగే ప్రతి నియోజకవర్గంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
ఒక పక్క మీ తండ్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు.
లేని పక్షంలో ఈ అన్ని అంశాలు కూడా ఈరోజు జరిగే అసెంబ్లీ సమావేశంలో ప్రస్తావన చేసి విద్యార్థుల సమస్యలు పరిష్కార విధంగా చొరవ తీసుకోవాలని, లేని పక్షంలో భారీ ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు రాష్ట్రంలో డిగ్రీలు, బీటెక్లు, పీజీలు పూర్తి చేసుకొని 10,30,000 మంది విద్యార్థులు రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు ఖాళీగా. మరి వాళ్ళకి ఎట్లా ఉద్యోగాలు ఇస్తారు సర్టిఫికేట్ లేని విద్యార్థులు అని చెప్పని ఏఐఎస్ఎఫ్ ప్రశ్నిస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా పీపీపీ విధానంలో మెడికల్ కళాశాలని ఈరోజు ప్రైవేటీకరణ చేస్తూ ఈరోజు ప్రభుత్వ ఆస్తుల్ని, ప్రజల ఆస్తులు అమ్ముకుంటా ఉన్నారు. అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు, అది మీ తండ్రి గారు ఆస్తులు కాదు, మీ తండ్రి గారు కజ్జునాయుడు గారు కష్టపడి సంపాదించిన ఆస్తులు కాదు, అది ప్రజలకు దక్కని ఆస్తులు. కాబట్టి ఆస్తులు మాత్రం లీజులకు ఇస్తే మాత్రం ఖచ్చితంగా ఏఐఎస్ఎఫ్ ఒక పెద్ద ఆందోళన కార్యక్రమం చేపడతాం. మీరు కేవలం విద్యార్థులకు మాత్రమే కాదు, అట్టడుగు వర్గాలు దళితులకు విద్యను దూరం చేస్తా ఉన్నారు, డాక్టర్లు అవ్వకుండా ఎంబీబీఎస్ విద్యార్థి మైనార్టీ విద్యను దూరం చేస్తా ఉన్నారు, బీసీలు దూరం చేస్తా ఉన్నారు. కాబట్టి పేద వర్గాలకి ఉచిత వైద్యం దూరం చేస్తా ఉన్నారు. ఇక్కడే పాడేరు గిరిజన ప్రాంతం, గిరిజనులు వైద్యం అందక చచ్చిపోతా ఉన్నారు. అక్కడ కళాశాల మాకు అవసరం లేదని చెప్పి ప్రైవేట్ అప్పచెప్తా ఉన్నారు. కాబట్టి ఏఐఎస్ఎఫ్ స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం, మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ విరమించకపోతే మాత్రం ఏఐఎస్ఎఫ్ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని హెచ్చరిస్తా ఉన్నాం.
ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్ జిల్లా కార్యదర్శి.
ఈరోజు మీరు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయకపోవడం వల్ల దాదాపు 10 లక్షల మంది పైగా విద్యార్థులు రోడ్డు మీద తిరుగుతూ ఉన్నారు.
ఏదైతే గత ప్రభుత్వం ప్రతిపక్షాలు ఉన్నప్పుడు పేద మధ్య తరగతి కుటుంబాల విద్యార్థుల పక్షాన్ని నిలబడతని చెప్పేసి అధికారంలో రావడం జరిగింది.
జొమాటోలో, స్విగ్గీలో, యాప్లో పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి కళాశాల ప్రైవేటీకరణ కానివ్వండి, మెడికల్ కాలేజీలు, అదేవిధంగా జీవో నెంబర్ 70 రద్దు కానివ్వండి, విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో నారా లోకేష్ వైఫల్యం చెందారు.
తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులు పూర్తిగా పక్కన పెట్టిన పరిస్థితి వచ్చింది. అందులో భాగంగానే ఏదైతే పీపీపీ విధానంలో 10 ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ వ్యక్తులు దారాదత్తం చేస్తుంది.
కాబట్టి ఏఐఎస్ఎఫ్గా ఒక ముఖ్యమైన సూచన మేము నారా లోకేష్ ఇస్తా ఉన్నాము.
ఈ ఆలోచన తక్షణమే విరమించుకోవాలి.
మీరు విద్యాశాఖ మంత్రి రాజీనామా చేసి మీ తండ్రి హెరిటేజ్ కంపెనీలో పాలు పెరుగు అమ్ముకోండియా, నీకు విద్యాశాఖ మంత్రిగా బాధ్యత చేత కావడం లేదు.
అలాగే బయట ప్రైవేట్ పీజీ డిగ్రీ కళాశాలలో చదివిన విద్యార్థులకి రీఎంబర్స్మెంట్ స్కాలర్షిప్ బాకీలు 6,400 కోట్ల బాకీలు ఉన్నాయి.
ఎక్కడ పూర్తి స్థాయిలో యూనివర్సిటీస్లో 8 యూనివర్సిటీస్ అంత వైస్ ఛాన్సలర్స్ లేరు.
అవి కూడా ఇంతవరకు విడుదల చేయలేదు. అలాగే ప్రైవేట్ పీజీ విద్య శాపంగా మారిన జీవో నెంబర్ రద్దు చేయాలని చెప్పేసి మేము అనేక దఫాలుగా మేము కోరుతా ఉన్నాం.
ఏమన్నంటే మీ తోడల్లుడు భరత్ గారు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నత విద్యామండలిని తన చేతుల్లో పెట్టుకుని నడిపిస్తా ఉన్నారు.
ఇంతవరకు కూడా నారా లోకేష్ గారు ఆ అంశాల పట్ల స్పందించే పరిస్థితి ఎక్కడ లేదు.
ఈరోజు గీతంలో పనిచేస్తున్న ప్రొఫెసర్లు ఆంధ్ర యూనివర్సిటీలో రిజిస్టర్లు అవుతారు, వైస్ ఛాన్సలర్స్ అవుతారు.
కేవలం ట్విట్టర్లకే పరిమితం అవుతున్నారు తప్ప విద్యార్థుల సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా ఈరోజు చొరవ చూపట్లేదు.
అదేవిధంగా తాను చెప్పిన వ్యక్తే హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ అవుతారు.
ఈరోజు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతూ ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో విద్యారంగ సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా చొరవ తీసుకుని మంత్రి నారా లోకేష్ గారు విద్యార్థి యొక్క సమస్యలు లేవనెత్తాలని చెప్పేసి, ఆ సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా ముందుకు సాగాలని చెప్పేసి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా మేము డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్రంలో పూర్తి స్థాయిలో పేద వర్గాల విద్యార్థులకు దూరం చేస్తా ఉన్నారు. యూనివర్సిటీలో 3600 పోస్టుల పైగా ప్రొఫెసర్ పోస్టులు ఖాళీగా ఉంటే ఇందులో ఒక పోస్టు కూడా ఖాళీ లేదు. ఇది ఏం చిత్తశుద్ధి అని చెప్పి ఏఐఎస్ఎఫ్ ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ఇందాక చెప్పాము, హెరిటేజ్ కంపెనీలోకి వెళ్ళిపోయి పాలు పెరుగు అమ్ముకునే నారా లోకేష్ అని తెలియజేస్తాం.
అలాగే యూనివర్సిటీలు అంటే అనేక రకాల వేలల్లో ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేయాలి. అలాగే యూనివర్సిటీలో ప్రొఫెసర్ పోస్టులు భర్తీ లేక విద్యార్థులు అనేక ఇబ్బందులు గురయ్యే పరిస్థితి వస్తుంది. విద్యకు దూరం అయ్యే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి తక్షణం నారా లోకేష్ గారు ఈ ప్రధాన ఈ అన్ని అంశాల మీద కూడా స్పందించి విద్యార్థి సమస్య పరిష్కారం అయ్యే విధంగా ముందుకు చూపాలని, లేని పక్షంలో భారీ ఎత్తున ఆందోళన కార్యక్రమం శ్రీకారం చుడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
నేడు ప్రభుత్వం చూసుకుంటే పూర్తిగా కార్పొరేట్ విద్యా సంస్థలు కంప్లీట్గా పోటీ క్రమకాష్టాలు ఉన్నాయి. ఎందుకంటే ఒకసారి గుర్తు చేసుకోవాలి నారా లోకేష్ గారు, ఎందుకంటే మీరు ప్రజలు ఓటేసింది ప్రజలకు మంచి చేయాలి.
ఎస్ఎఫ్ ఆంధ్ర యూనివర్సిటీ కార్యదర్శి. ఈరోజు గాంధీ సెంటర్లో ఏఐఎస్ఎఫ్ మహాధర్నా నిర్వహించడం జరిగింది. ఎందుకనగా రాష్ట్రంలో విద్యా వ్యవస్థకు సంబంధించి విద్యా వ్యవస్థకు సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా 10 మెడికల్ కాలేజీ ఏదైతే పోయిన ప్రభుత్వం నిర్మించిందో ఆ మెడికల్ కాలేజు పీపీపీ విధానంలో వాటిని నిర్వహించడం జరుగుతుంది. దాన్ని వెంటనే రద్దు చేయాలి, ప్రభుత్వ నిర్ణయాన్ని విరమించుకోవాలి. అదేవిధంగా పీజీ విద్యార్థులకు శాపంగా మారిన జీవో నెంబర్ 78ను రద్దు చేయాలి. అదేవిధంగా రాష్ట్రంలో అన్ని యూనివర్సిటీలు, ప్రభుత్వ యూనివర్సిటీల్లో ఖాళీగా ఉన్న ప్రొఫెసర్ పోస్టులు 3500 ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. యూనివర్సిటీలో విద్యార్థులు చూసుకుంటే ప్రొఫెసర్ లేకుండా యూనివర్సిటీ క్లాస్ రూముల్లో అష్టాచమ్మ ఆడే పరిస్థితికి వచ్చింది. వాళ్ళకి విద్యని ప్రొఫెసర్ లేకపోతే ఎవరు బోధిస్తారు? గెస్ట్ ఫ్యాకల్టీలు బోధిస్తే సరిపోతుందా అని మేము అడుగుతున్నాము. అదేవిధంగా 3500 ప్రొఫెసర్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలి. ఈ ప్రొఫెషనల్ పోస్టులు గవర్నమెంట్లు దపదపాలుగా వస్తూ ఉన్నాయి. ఈ గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇస్తున్నాయి తప్ప వాటిని పూర్తిగా వ్యక్తపరచట్లేదు.
రాష్ట్ర వర్షాకాల అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న వేళ విశాఖలోని విద్యార్థి లోకం ఏదైతే ప్రభుత్వం పెండింగ్లో ఉంచిన అనేక డిమాండ్లను వెంటనే పరిష్కరించాలనే ఒక పెద్ద నినాదంతో ఈరోజు విశాఖలోని జీవీఎంసీ గాంధీ విగ్రహం దగ్గర పెద్ద ఉద్యమం అయితే చేపట్టిన పరిస్థితి ఉంది.
వాళ్ళే కేసులేసి కోర్టుల్లో ఉంచడం జరుగుతుంది. దీనివల్ల ప్రొఫెషనల్ పోస్టులకి ఆటంకం కలుగుతుంది. ప్రొఫెషనల్ పోస్ట్ వచ్చిందంటే కనీసం 60 సంవత్సరాలు ఉండాలి. సో ప్రభుత్వ యూనివర్సిటీలని గవర్నమెంట్లో ఉంచడం ఈ ప్రభుత్వాలకు ఇష్టం లేదు.
చెప్పండి, మీరు ప్రధానంగా ఏం డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని?
అన్ని యూనివర్సిటీలు ప్రైవేటైజ్ చేయాలనుకుంటున్నారు.
మేమేమి ప్రభుత్వం కోరిక అడగడం లేదు. రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర విద్యాశాఖ నారా లోకేష్ హామీలను అడుగుతా ఉన్నాం.
అదేవిధంగా ఎంపీ భరత్ ఆంధ్ర యూనివర్సిటీలో ఓన్లీ పేద విద్యార్థులే చదువుకోవడం అని చెప్పడం జరిగింది. మరి ఆ పేద విద్యార్థులకి చదవటానికి మీరు కల్పించట్లేదని చెప్పి మేము తెలియజేసుకుంటాం.
తాను అధికారంలోకి వస్తే రీఎంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఎంతో ఒక రూపాయి విడుదల కాలేదు.